ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 3వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ ద్వాదశి, హిందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:24 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 329. ఈరోజు 329వ రోజు, 329వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ శివమంగళహారతి గీతం, రచన గానం వీణా చింతల గారు. ఈ పాట నిడివి 3 నిమిషాల 18 సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను పాడుకొని ఆనందిద్దాం. ఓం నమః శివాయ. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. కరుణించే మనసు ఉన్నవో ఈశ్వరా, కరుణించే మనసున్నవో ఈశ్వరా, కలకాలము కొలిచెదము నాట్యరూపుడా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయ లోకేశ్వరా. కరుణించే మనసు ఉన్నవో ఈశ్వరా, కరుణించే మనసు ఉన్నవో ఈశ్వరా, కలకాలము కొలిచెదము నాట్యరూపుడా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయ లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా.
అధికమైన కన్నులున్న నయనధారుడా, మమ్ము కంటను కనిపెట్టర త్రినేత్రుడా. అధికమైన కన్నులున్న నయనధారుడా, మమ్ము కంటను కనిపెట్టర త్రినేత్రుడా. పాపమంత తొలచి పుణ్యమంత పెంచి, పాపమెంత తొలచి పుణ్యమెంత పెంచి, మా తోడుగా ఉండిపో జగదీశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయ లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయ లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా. రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా. రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా. జగములన్నీ నడిపించే జగదీశ్వరా, జగములన్నీ నడిపించే జగదీశ్వరా, మా బ్రతుకులే నడిపించరా నీ వైపునా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. కరుణించే మనసు ఉన్న ఓ ఈశ్వరా, కరుణించే మనసు ఉన్న ఓ ఈశ్వరా, కలకాలం కొలిచెదము నాట్యరూపుడా. మంగళరతందుకు మహేశ్వరా, నీదు కరుణ చూపుమయ లోకేశ్వరా. మంగళరతందుకు మహేశ్వరా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు.